వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. హరమ పార్వతీపతయే హర హర మహాదేవం. శ్రీ బెజవాడ కనకదుర్గాదేవ్యై నమః. శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. తాళపత్ర గ్రంథ రహస్యాలు. ఈ తాళపత్ర గ్రంథ రహస్యాలలో మనము అసలు ఎందుకు భూమి మీద పుట్టాం, పుట్టి మనం ఈ రాశిలోనే ఎందుకు పుట్టాం, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రాశిలో పుడతారు కదా, పన్నెండు రాశులు. అలాగే మన పూర్వజన్మ రహస్యాలు ఏంటి, అసలు పూర్వజన్మలో ఏదైనా సాధించకుండా మిగిలిపోతే అది ఏమైనా ఇప్పుడు సాధించడానికి వచ్చామా, లేకపోతే పూర్వజన్మలో పెళ్ళిళ్ళు అయితే లవ్వులు చేసుకుంటారు, అవి ఏమైనా బ్రేకప్లు అయిపోతే మళ్ళీ కంటిన్యూషన్ ఈ జన్మల్లో ఏమైనా ఉంటాయా, ఇలాంటివన్నీ కూడా మనం ఈ యొక్క వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు అగస్త్య మహర్షి అవతారాలైనటువంటి గురునాథ శర్మ గారు, అలాగే రావులపాలెం దిలీప్ శ్రీ శర్మ గారు, వీళ్ళు ఒక ఒకళ్ళ ఇంటికి తీసుకెళ్ళానండి. ఆయన పేరు వీరయ్య గారు. అయితే ఆ కుర్రాడు ఏదో గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం రాసుకుంటూ ఉన్నాడు. వాడి డిప్రెషన్లో ఉన్నాడు ఫుల్గా. వీళ్ళు డిప్రెషన్లో ఉన్నావు నాయన బతుకు, పర్వాలేదు బతుకు, ఎలాగో అలాగో బతుకు, గవర్నమెంట్ జాబ్ రాకపోతే బతుకు అని చెప్పేసి ఏదో ధైర్యవచనాలు చెప్పారు. ధైర్యవచనాలు చెప్తే వాడు ఓకే నాకు వస్తుందండి, నాకు జాబ్ వస్తుంది, గ్యారంటీగా వస్తుందని ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగినాయి అనుకోండి. అయితే ఇవన్నీ ఏమిటి దీనివల్ల అంటే పూర్వజన్మ కనెక్షన్. ఇప్పుడు ఈ వ్యక్తులు ఇద్దరు కూడా ఆ కుర్రాడు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏమిటి, వాళ్ళతో మాట్లాడటం ఏమిటి, ఇవి కూడా పూర్వజన్మ కనెక్షన్స్. అంటే కొంతమంది వ్యక్తుల వల్ల ప్రోత్సాహకం ప్రోత్సాహం అనేటటువంటిది లభించాలి. ఇప్పుడు ఈ యొక్క తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మనకు క్లియర్గా కొన్ని ఇదివరకు వైదిక వైదిక కోవేశ్వర్ అని చెప్పి ఉండేది మద్రాసులో. అక్కడ తా ఈ యొక్క నాడీ జ్యోతిషాలయం మీద చెప్పేవారు. అవన్నీ బోగస్ అయిపోయినాయి అనుకోండి. ఇప్పుడు మీ పేర్లు అడగడము, లేకపోతే మొదటి అక్షరం అడగడం ఇలాగ అయిపోయింది ఒక అలా. కానీ అగస్త్య నాడి, శివనాడి అని ఉండేవారు అనమాట. పూర్వజన్మల గురించి చెప్పేవారు. అలాగే మన జాతక చక్రంలో పన్నెండవ ఇంటిని బట్టి మనం పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పచ్చు. అలాగే దీనికి శని, రాహువు, కేతు గ్రహాల వల్ల పూర్వజన్మ అనేటటువంటిది మనం చెప్పొచ్చు. ఆ ఉండేటటువంటి పొజిషన్స్ని బట్టి మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు రాహువు పంచమంలో ఉండి మరి ఈ యొక్క రవి బుధ శుక్రులు మొత్తం వీళ్ళంతా కూడా మనకి లాభస్థితిగతులై ఉండి ఇలా కొన్ని సిగ్నల్స్ ఉంటాయి. వాటి వల్ల పంచమ రాహు ఏం చేస్తాడంటే విపరీతమైనటువంటి మొండితనం ఉంటుంది, డిప్రెషన్ డిప్రెషన్ విపరీతమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకి మీరు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళు పూర్వజన్మ పాపం వల్ల ఏమవుతుందంటే ఈ జన్మలో మనశ్శాంతి ఉండదు. అందువల్ల వాళ్ళు భర్త దగ్గర ఉన్నా, పుట్టింట్లో ఉన్నా, ఎక్కడున్నా మనసంతా కూడా డిప్రెషన్కి గురవుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా పూర్వజన్మ పాపాల కారణంగానే అనమాట. అలాగే మేషరాశిలో మనం పుట్టినటువంటి వాళ్ళు మరి పోలీసు, సెక్యూరిటీ, ఆ తర్వాత ఈ డిపార్ట్మెంట్స్లో డిఫెన్స్ వీటిల్లో పనిచేస్తారు. కారణం ఏమిటి, వాళ్ళ గత జన్మ ఏమిటి? అలాగే దొంగలు ఉంటారు, దొంగలు నక్సలైట్లు వీళ్ళు హత్య చేయబడతారు. రౌడీ షీటర్స్ ఉంటారు, వీళ్ళు వేరే వాళ్ళ చేతుల్లో చంపబడతారు. దానికి క్లియర్గా మనకు జాతకం చక్రం చూసినప్పుడు అర్థమైపోతుంది. మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందా, లేకపోతే ఈ యొక్క నెక్స్ట్ జన్మలో ప్రతి ఒక్కరికి జన్మలు ఉంటాయి, కాకపోతే ఆ గ్యాప్ ఉంటుంది, గాలి ధూళయ్యి చెట్ల మీద వాటి మీద వేలాడుతూ ఉండాలన్నమాట దెయ్యాలయ్యి. మరి ఈ రకంగా మనకి ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టే మనం అంచనా వేయగలుగుతాం. కొంతమంది పెళ్లి కాదు, వాళ్ళకి ఎవరితో రుణం లేదు కాబట్టి పెళ్లి కాదు, పెళ్లి కాకుండానే బ్రహ్మచారులు అయిపోయి చచ్చిపోతారు. చచ్చిపోతే తెల్ల జిల్లేడు చెట్టుకిచ్చి పెళ్లి చేసి ఆ తర్వాత అతని శవాన్ని కాలుస్తారు. ఇవన్నీ ఎందుకు అంటే తెల్ల జిల్లేడు చెట్టు కూడా అది శ్మశానాల్లో పెరుగుతుంది, జిల్లేడు చెట్లు ఇవన్నీ కూడా అవి కేతువుకు సంబంధించినటువంటివి అన్నమాట. కాబట్టి ఈ యొక్క మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు పాపం, వాళ్ళకి ఏమంటే మాకు ఉద్యోగం రావట్లేదండి ఎక్కడికి వెళ్ళినా సరే అంటారు, పూర్వజన్మ కర్మ. అలాగే ట్రాన్స్ఫర్స్, విదేశాల్లో ఉండేటటువంటి వాళ్ళు, వాళ్ళు విదేశాల్లో ఉండే హ్యాపీగా ఉన్నా సరే వాళ్ళకి మనశ్శాంతి ఉండదు, పూర్వజన్మ కర్మ. ఈ విధంగా మొత్తం ఈ యొక్క పర్పస్ ఏంటంటే మనం పూర్వజన్మల్లో సాధించలేకపోయినటువంటి పనుల్ని ఈ జన్మలో మనం సాధించుకోవడానికి మళ్ళీ భగవంతుడిని కొంత టైం అడుగుతాము, ఆయన ఇస్తారనమాట. అందువలన మీరు కొంతమంది చూడండి, తల్లిదండ్రులకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయి ఉంటారు, పిల్లలేమో వీళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వీళ్ళు చూ చూడాలని అనుకున్న పిల్లలు ఆ తల్లిదండ్రులు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కావడం వల్ల వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మేము రామని అంటారు. అంటే వీళ్ళ డబ్బు తినేటటువంటి యోగం వాళ్ళకి లేదు, వాళ్ళకి వాళ్ళకే వస్తున్నప్పుడు ఈ పిల్లలే సరిగ్గా సెటిల్ అవ్వలేదు ఎందుకులే అని చెప్పి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళరు. ఇది కూడా పూర్వజన్మ దగ్గర రుణానుబంధం లేకపోతే ఇంకా అక్కడితో కట్ అయిపోతుంది అనమాట. తల్లిదండ్రులను చూసుకోలేదు అయితే వాళ్ళకి అసంతృప్తి మిగిలిపోతుంది, అరే మా అమ్మ మా నాన్నని మేము చూడలేకపోయామని. దేవుడికి ఇంకో ఛాన్స్ ఇస్తాడు దేవుడిని అడిగితే.
ఏంటి, నెక్స్ట్ జన్మలో తల్లిదండ్రులను చూసుకునే విధానంలో ఉంటారు. ఇవి మరి ఇవన్నీ కూడా ఎందుకు వస్తాయి అంటే పూర్వజన్మ కనెక్షన్స్. ఈ రోజు అనేటటువంటిది మనం గడిపాం, ఈ రోజు పని అవ్వలేదు అనుకోండి, రేపు చేద్దాంలే అంటాం, రేపు ట్రై చేస్తాం, రేపు అవ్వకపోతే ఎల్లుండి ట్రై చేస్తాం. ఒక సినిమా మ్యూజిక్ డైరెక్టర్గా అవ్వాలనుకునేటటువంటి వాడు అరవై సంవత్సరాల నుంచి ట్రై చేస్తూనే ఉంటాడు, ముసలోడైపోతాడు, అయినా సరే సినిమా తీయాలి, ఏమైనా మ్యూజిక్ డైరెక్ట్ చేయాలి అని చెప్పేసి అలా ప్రయత్నిస్తాడు. వా అలా చాలామంది సినిమా వాళ్ళు అవ్వనియండి, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనుకునేటటువంటి వాడు తెగ ప్రయత్నిస్తూ ఉంటాడు, ఒక పదిసార్లు రాస్తాడు అనుకుందాం, అయినా సరే రాలేదు. పదిసార్లు రిజర్వేషన్ రిజర్వేషన్లు ఉంటే రాయొచ్చులే, వికలాంగులు అవి ఇవి ఉండి, మరి ఎన్నిసార్లు పోయినా ఓ నాలుగైదు సార్లు ట్రై చేస్తారు, చేసి అవ్వకపోతే వాళ్ళు ఏం చేస్తారు, నెక్స్ట్ జన్మలో అవుతారు, ఆ వాసనలతో పుడతారనమాట. అయితే ఏ రాశి వాళ్ళు ఏ ఏ ఎలా గుర్తించాలి, మనం ఎందుకు పుట్టాము అనేటటువంటిది ఆ ద్వాదశ రాశుల వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనం ఈ ఎలా తెలుసుకోగలుగుతాము అనేటటువంటిది నేను విడదీసి మీకు ఈ వీడియోలో ఒక్కొక్క రాశి వారికి చెప్తాం, చూద్దాం. మకర రాశి, ఈ మకర రాశి వాళ్ళకి మకరం అనేటటువంటిది ఇచ్చారు. మీరు పట్టుకున్న పట్టుదల అనేటటువంటిది వదలరు. గత జన్మలో మీరు మంచి సినిమా యాక్టర్లుగా, మంచి ప్రిన్సిపల్స్గా, మంచి ఎడ్యుకేటర్స్గా, మంచి బ్లాక్ డెవలప్మెంట్ ఆఫీసర్లుగా అవ్వాలని చెప్పి ప్రయత్నిస్తారు. అండ్ ఈ ఆ కోరికలు తీరకపోవడం వల్ల ఈ జన్మలో మీరు చనిపోయిన తర్వాత ఈ జన్మలో పుట్టడం అనేటటువంటిది జరుగుతాయి. ఈ మకర రాశి ముసలోళ్ళంతా కలిసి వాళ్ళ మనవరాళ్ళ కాపరాల విషయంలోకి వచ్చి హాయిగా జరుగుతున్నటువంటి కాపరాల్లోకి ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళ భార్యాభర్తల మధ్య లేనటువంటి ఈగోలు తీసుకొచ్చి ఆ తల్లిదండ్రులు, ఆ అమ్మాయి తల్లిదండ్రులు మీ మనవరాలు అంటే మీ పిల్ల మీ అల్లుడు వీక్గా ఉన్నారని చెప్పి వాళ్ళని కంట్రోల్లో తీసుకుని తప్పుడు సలహాలు ఇచ్చి మీ మనవరాల కాపరాలు భగ్నం చేసేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఈ మకర రాశి వాళ్ళు ఇతరుల కాపరాల జోలికి వెళ్ళొద్దు. కొంతమంది ఎవరైతే ముసలి వాళ్ళు ఉన్నారో మగవాళ్ళు, అటువంటి వాళ్ళు చేయడానికి ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య ఫైటింగ్లు జరుగుతున్నాయి ఇప్పుడు. చిన్న చిన్న విషయాలకే ఏమీ ఉండదు కారణం, రేచీకటనో లేకపోతే ఇంకొక కారణమనో, లేదా కూర సరిగ్గా వండలేదనో, ఏదో ఒక వంక, పిల్లలు సరిగ్గా కండం లేదనో, లేకపోతే పిల్లలు కన్న వాళ్ళు ఆడపిల్లలు పుట్టే పుట్టించేస్తున్నాం మగాళ్ళ పుట్టించట్లేదు, ఇట్లాగా అది వాళ్ళ చేతుల్లో ఉంటుందా అనేటటువంటి విచక్షణా జ్ఞానం కూడా లేకుండా భార్య భార్యల మీద కేసులు భర్తలు, భర్తల మీద భార్యల కేసులు ఇలా పెట్టుకోవడం అనేటటువంటి జరుగుతాయి. ఇక మకర రాశి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాల్లో వాళ్ళకి సక్సెస్ఫుల్గా వీళ్ళకి ఉద్యోగం రాదు. అందువలన ఎవరైనా ఉంటే మాకు పరిచయం చేయండి, ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు మేము చూసుకుంటాము అని చెప్పి మీరు అడగడము, ఆ పరిచయాలు చేయకపోవడం వల్ల వీళ్ళందరూ కూడా అలగడము, పరిచయాలు చేస్తేనేమో గతంలో పరిచయం చేసినటువంటి వాళ్ళంతా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని వెళ్ళిపోయి పరిచయం చేసినటువంటి వాళ్ళంతా కూడా బదనాం అవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఆదాయాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి.
ఆ తర్వాత మీరు పనుకున్న అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టు సాధించుకొని తీరుతారు. అలాగే విధంగా ఈ యొక్క జన్మ నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం తర్వాత జన్మంలోకి వచ్చేటటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మీరు అనుకున్న పనులు అనుకున్నట్టు సాధించడం కాకపోతే అనుమానాస్పదంగా మీ వైఖరి ఉండడం, ప్రతి ఒక్కరిని అనుమానించడం ఇలాంటివన్నీ చేస్తారు. అన్ నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సం ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా మీరు తాగుబోతులైపోయి చాలా తక్కువ కొంతమంది మరి నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు ఇవన్నీ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే మీ సోదరుల యొక్క డెవలప్మెంట్ అనేటటువంటిది బాగుంటుంది. వాళ్ళకి మీ అక్కా చెల్లెళ్ళకి కానీ మీ అన్నదమ్ములకు కానీ మీరంతా కూడా ధన సహాయం చేయడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అదేవిధంగా అష్టమంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన నవంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దాకా అసలే ఆత్మహత్యలు చేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. మీరు వెళ్ళి పెద్ద పుడుంగాళ్ళలాగా వెళ్ళి వాళ్ళందరికీ కూడా సలహాలు ఇవ్వడం వల్ల వాళ్ళు నిజంగానే సెన్సిటివ్ థాట్స్ ఉంటాయి కాబట్టి ఈ అష్టమ కేతుగ్రహ ప్రభావం వాళ్ళని సొసైటీలు చేసుకునే విధంగా టెంప్ట్ చేస్తాయి. ఆ తర్వాత వాళ్ళు సొసైటీలు చేసుకుంటారు. ఈ మకర రాశి వాళ్ళు ఇరుక్కుపోవడానికి అవకాశాలు ఉంటాయి. అబెట్మెంట్ అనేటటువంటి కేసులో మిమ్మల్ని పోలీసులు అరెస్ట్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే నేరాన్ని ప్రోత్సహించావు, ఆత్మహత్యని నువ్వు ప్రో ప్రోత్సహించావు అనేటటువంటి కారణంగా. కాబట్టి మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాట్సాప్లో మెసేజ్లు చూసుకోవడం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అండ్ ఎవరైతే గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో మరి అటువంటి వాళ్ళకి కొంచెం సెన్సిటివ్గా అష్టమ గ్రహ కేతు ఉన్నాడు కాబట్టి వీళ్ళు ఇచ్చేటటువంటి మెసేజ్ల ద్వారా అవతల సొసైటీలు చేసేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఆడవాళ్ళతో మీరు ఫో ఫోన్లో మాట్లాడకండి. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళతో ప్రేమ వ్యవహారంలో ఫుల్ స్టాప్ పెట్టేసుకోండి. ఈ విధంగా ఈ యొక్క శత్రువుల యొక్క బాధ అనేటటువంటిది పోతుంది మకర రాశి వాళ్ళకి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మరి ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారికి అర్చన చేసుకోవాలా. వెంకటేశ్వర స్వామి ఆరాధన, సుప్రభాతాలు ఇవన్నీ చేయాలంటే తిరుపతి వెళ్ళిపోవడం కాదు, ఇంట్లో చేయండి. పేదవాళ్ళకి, అనాథలకి, ఈ యొక్క సాధువులకి మీరు దాన ధర్మాలు చేసుకోవాలా. అండ్ ఈ మకర రాశి వాళ్ళందరూ కూడా దూరపు ప్రయాణాలు చేయాలి చేయాలని ఉంటుంది. కాబట్టి రావి చెట్టు చుట్టూ దూర ప్రయాణాలు లెక్కలేదు. వెయ్యి ఎనిమిది సార్లు ప్రతిరోజు కూడా మీరు నాలుగు శనివారాలు మీరు వెయ్యి ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేయండి. మీ యొక్క ఇమ్మీడియట్గా మీ సమస్య అనేటటువంటిది పోతుంది. ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోండి. శుభమస్తు.